Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఎప్పటి నుంచి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మొన్న కురిసినటువంటి వర్షాలకు అలాగే మనకు బోర్లలో నీరు లేక ఎండిపోయినటువంటి పంటలన్నింటికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఆ పంటలన్నీ కూడా అంచనా వేసి రైతులు ఎంత మేర పంటలు నష్టపోయారనేది తెలుసుకుని ఆ నష్టపోయినటువంటి పంటకు గాను ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ డబ్బులు గత వారం రోజుల నుంచి కూడా వేస్తామని చెప్తూనే ఉన్నారు కానీ డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఎట్టకేలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేసి మనకు వచ్చే వారం నుంచే రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఎవరైతే పంట నష్టపోయి ఉంటారో ఆ రైతుల ఖాతాల్లోకి మనకు అమౌంట్ అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది మీరు చెక్ చేసుకోండి అని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు వెంటనే ఇవన్నీ కూడా లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.